అందరికీ నమస్కారం. ఇటీవల కాంగ్రెస్ సీనియర్ మహిళా నాయకురాలు, తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క గారు హిందువుల గురించి, హిందువులకు BJP మోడీ ఏం చేసిండ్రు అని చెప్పి ప్రశ్నించిన వీడియో చూడడం జరిగింది. సీతక్క గారు, అయితే మీకు కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అక్క. నాడు రామసేతు విషయంలో రాముడు లేడు, రామాయణం కల్పితమని చెప్పి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది మీ కాంగ్రెస్ పార్టీ అన్నది నిజం కాదా? సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తామని, సనాతన ధర్మాన్ని కుష్టువ్యాధితో పోల్చిన డిఎంకే నాయకులతో కలిసి అడుగులు వేస్తున్నది మీ కాంగ్రెస్ పార్టీ కాదా? 500 ఏండ్ల కల, భారతీయుల కల, అయోధ్యలో బాలరామ నిర్మాణం, అటువంటి ఘట్టాన్ని బహిష్కరించింది మీ కాంగ్రెస్ పార్టీ అన్నది నిజం కాదా? నిన్నగాక మొన్న మీ పార్టీ అధికారంలో ఉన్న కర్ణాటకలో మీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ బిడ్డ లవ్ జిహాద్కి బలైతే హిందువుల పక్షాన నిలబడకుండా, కనీసం ఆ సంఘటనని ఖండించకుండా, నోరు మెదపకుండా కూర్చుంటున్నది మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా? ఈ రోజు మీరు హిందువుల గురించి ఏదైతే ప్రశ్నిస్తున్నారో, హిందువులకు ఏం చేసిండ్రు అని మాట్లాడుతున్నారో, నిజంగా ఎట్లా అనిపిస్తుందంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. సరే, మీరు అడుగుతున్నారు కదా BJP ఏం చేసిందని. ప్రసాదం స్కీమ్ కింద వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది దేవాలయాల అభివృద్ధి కోసం. సరే, మచ్చుకు కొన్ని చెప్తానక్క. మన జోగులాంబ గద్వాల్ ఏదైతే ఉందో ఆ దేవాలయానికి 36 కోట్ల 73 లక్షలు ఇవ్వడం జరిగింది డెవలప్మెంట్ కోసం. అలాగే భద్రాద్రి కొత్తగూడెంలో ఆ రాముడి దేవాలయం కోసము 41 కోట్ల 36 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇంకా వద్దాం మీ ములుగు జిల్లాకి, రుద్రేశ్వర ఆలయానికి అంటే రామప్ప దేవాలయానికి 62 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కిషన్ రెడ్డి గారు రామప్ప దేవాలయానికి యునెస్కోలో స్థానం కల్పించడం గురించి కూడా పోరాడడం జరిగింది. మీకు ఇవేవి కనిపించవక్క? అంటే BJP ఏం చేసిందనే విషయం మీకు కనీసం కనిపించదు. అలాగే హిందువులకు వ్యతిరేకంగా మీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనే విషయం కూడా మీకు కనిపించకపోవడం నిజంగా దురదృష్టకరం.